అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక హాట్ సబ్జెక్ట్ పొలిటికల్ కాకుండా ఇంకేమన్నా ఉందా అంటే అది గౌతమి అండ్ ధర్మ టాపిక్ ఒకటే. సో దాని గురించి చాలా మంది మాట్లాడుతున్నారు, ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడుతున్నారు. లేదు గౌతమి తప్పని కొందరు, లేదు కాదు కాదు ధర్మాదే తప్పు, ధర్మానే అనవసరంగా ఎంకరేజ్ చేశాడు అని చాలా మంది మాట్లాడుకున్న పరిస్థితి. సో అసలు ఈ విషయం మీద టెక్నికల్ గా ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనే దాని గురించి మాట్లాడదాం. మనతో పాటు జాయిన్ అయ్యారు స్టూడియోలో, అలా సారీ మనతో పాటు జాయిన్ అయ్యారు లైవ్ కాల్లో అడ్వకేట్ విజయలక్ష్మి గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం ఎలా ఉన్నారు మేడం?
బాగున్నానండి.
యా యా బాగున్నాను madam, thank you so much asking.
బాగున్నారా అండి?
Yeah అంటే పర్టికులర్గా ఇక్కడ ధర్మాది కరెక్టా గౌతమిది కరెక్టా అంటే యాజ్ అ లాయర్గా ఏం చెప్తారు మేడం?
లాయర్‌గా అయితే నేను గౌతమిదే కరెక్ట్ అని చెప్తానండి.
ఓకే ఓకే
గౌతమికే స్టాండ్ తీసుకుంటాను. ఎందుకంటే హ్మ్, అరేంజ్డ్ మ్యారేజెస్‌లోనైతే ఏ వాళ్ళకి ఒకరికి పట్ల ఒకరికి అవగాహన లేదు అనుకోవడానికి ఉందండి. ఇది అలా కాదు. లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ కాబట్టి ఒకరి పట్ల ఒకరికి వ చాలా అవగాహనతోనే పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పటి వరకు వాళ్ళు బానే ఉన్నారు. ప్రెగ్నెంట్ ఉన్న సమయంలో ఒక రాంగ్ స్టెప్ ఏసాడు అనేది తన అభియోగం అండి. ఆ అభియోగంలో ఆ రాంగ్ స్టెప్ ఏసాడు అని చెప్పడం వరకు గౌతమి కరెక్టేననేది నా అభిప్రాయం అండి. దాంట్లో ఎందుకు తీసుకొస్తున్నారు పొలిటికల్ వాళ్ళని? పార్టీలు ఎందుకొస్తున్నాయి? యాహ్, అట్లనే ఆహ్, పురుష జనోద్ధారకులు అంటూ వేరే వాళ్ళు ఎందుకొస్తున్నారు? వాళ్ళ పైన వ్యక్తిగత దూషణలు ఎందుకు చేస్తున్నారు? ఇదంతా కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయాలు.
యా
సమాజానికి అసలు మనం ఏం మెసేజ్ ఇస్తున్నాము? గౌతమిది కరెక్టు అని నేను ఎందుకన్నాను అంటే, గౌతమి తన భర్తని చాలా ఎక్స్‌పెక్టేషన్స్ తోటి తన జీవితంలోకి అడుగుపెట్టింది. వాళ్ళిద్దరూ ఒక బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. వాళ్ళ రెండు కుటుంబాలను ఒప్పించుకున్నారు. వాళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకున్నారు.
యా
ఒక బ బాబుకి తను తల్లయింది. ఆ టైంలో వాళ్ళ మధ్య ఏమి అభిప్రాయ భేదాలు వచ్చినియి అనేది పక్కన పెడితే, అభిప్రాయ భేదాల్లో ఒకరికొకరు దూరం అయ్యాము. మా మధ్యకి మూడో వ్యక్తి వచ్చారు. ఆ మూడో వ్యక్తి వల్ల మేము ఇలా అయ్యాము అని ఆమె చెప్తే, ఆమె పొసెసివ్ ఫీల్ అవుతున్నప్పుడు భర్త అంటే భరించేవాడని అర్థం అండి. నువ్వు పొసెసివ్ ఫీల్ అవ్వ అవసరం లేదు. నేను నీకున్నాను. నా మన మధ్యకి ఎవరిని నేను రానివ్వను. కొన్ని ఏ I mean ప్రొఫెషనల్‌కి సంబంధించిన వాటిలోనో లేకపోతే ఇతరత్రా విషయాల్లో నేను మాట్లాడుతున్నాను వాళ్ళతో. అంతేకాని వాళ్ళకి నాకు పర్సనల్‌గా ఎటువంటి సంబంధాలు లేవు అని భార్యను ఒప్పించుకోవాల్సిన బాధ్యత భర్తగా గౌతమ్ గారికి ఉంది అని అంటాను.
అలాంటప్పుడు అతను తను ఏ రకంగా కన్విన్స్ చేయాలి భార్యని, ఎలా నాలుగు గోడల మధ్య విషయాన్ని నలుగురిలోకి పోకుండా చూసుకోవాలి అనే విషయంలో అతను నేను ఫెయిల్ అయ్యాడని చెప్తాను కంప్లీట్ గా. అది ఫెయిల్ అవడమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మమ్మీ డాడీ కానీ వీళ్ళ మమ్మీ డాడీ కానీ మొదట్లో రాలేదు. అంటే వాళ్ళు కూడా భార్యాభర్తల మధ్యకి రావద్దు అనేటటువంటి ఒక డిసిప్లిన్ కలిగిన ఫ్యామిలీస్ అని మనం ఒప్పుకోవాలి. తర్వాత గౌతమి గారి తండ్రి ఎందుకు మీ భార్య అలా ఉంది ఇలా ఉంది అని గౌతమి భర్తకి ధర్మ మహేష్కి చెప్పడానికి ట్రై చేశాడు. అలా చెప్పడం అనేది కుటుంబ వ్యవస్థలో ఎటువంటి పద్ధతులని క్రియేట్ చేస్తుంది? నీ భార్య ఇలా ఉంది, నీ భార్యని పద్ధతిగా పెట్టుకో, నువ్వు ప్రొఫెషన్గా ఉంటావు, మడిగొట్టుకొని కూర్చోడానికి ఉండదు, ఇలాంటి విషయాలు ప్రోత్సహిస్తూ ఒక కొడుకుకి ఒక తండ్రి చెప్తున్నాడు అంటే సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాము? పెద్దవాళ్ళుగా మనం ఏం మెసేజ్ ఇవ్వాలి? ఒక భార్య తప్పు చేసింది అంటే భర్త సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకోలేనప్పుడు ఎవరు సరిదిద్దాలి? అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు సరిదిద్దాలి. అమ్మాయి తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు? మా అల్లుడు కొడుకు లాంటి వాళ్ళు, మా కూతురు ఏ మాటలు చెప్పినా మేము నమ్మము, మేము వాళ్ళిద్దరు బాగుండాలని మాత్రమే సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అవునా కాదా మీరు చెప్పండి? అలా ఉన్నప్పుడు గౌతమి తండ్రి గారు ఏం చెప్పాలి? ఒరే మీరు అన్ని సంవత్సరాలు పెళ్లి చేసుకున్నారు ప్రేమించి, ఆ అమ్మాయి కోసమే చనిపోతానని మరీ సూసైడ్ అటెంప్ట్ చేసి మరి పెళ్లి చేసుకున్నావు, అటువంటి మీరిద్దరి మధ్య ఎందుకు మనస్పర్ధలు వచ్చాయి? మీరిద్దరు కూర్చొని డిస్కస్ చేసుకోండి. ఇలాంటివేమీ మాట్లాడకుండా నువ్వు ఆ అమ్మాయిని వదిలిపెట్టేయి, ఆ అమ్మాయి మనకు కరెక్ట్ కాదు, మొదటి నుంచి నాకు నెగటివ్ ఒపీనియన్ ఉంది, ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నాను అంటూ ఎప్పుడైతే నెగిటివ్ వేలో తను మాట్లాడాడో అది గౌతమి దగ్గరికి ఆ మెసేజ్ ఎప్పుడైతే వచ్చిందో అక్కడ కుటుంబంలో కలహం స్టార్ట్ అయింది. కాంట్రడిక్షన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? వీళ్ళిద్దరికి అభిప్రాయ భేదం వచ్చినప్పుడు కొంతవరకు స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత పెద్దవాళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని సమర్థించే ధోరణి, ఈ అమ్మాయి పొసెసివ్నెస్, ఈ అమ్మాయి ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నప్పుడు అతను ఏం చెప్పాలి?
ఎగ్జాక్ట్లీ.
ఆ మీ భర్తే కాదమ్మా మేము కూడా ఉన్నాము, వాళ్ళని మేము ఏదో ఒక రకంగా.
మేడం ఇప్పుడు ఇక్కడ ఒక్క విషయం, ఇక్కడ వాళ్ళ తప్ప వీళ్ళ తప్ప అనేది కాసేపు పక్కన పెడదాం మేడం. అసలు వీళ్ళిద్దరు కలిసి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారని అనుకోవచ్చు?
ఓకే, నాకైతే వీళ్ళిద్దరూ ఇచ్చే మెసేజెస్ నచ్చట్లేదు సార్. ఎందుకంటే ఫస్ట్ నేను ధర్మ మహేష్ గురించి చెప్తాను. అతను ఏంటి అనేది వదిలిపెడితే, నా భార్య ఈ తప్పు చేయడం వల్ల నేను ఆమెకి సరిదిద్దుకోవాలనే ప్రయత్నం చేశాను అని అతను చెప్పట్లా. ఆమె తప్పు అనేది ఆయన ఏ ధోరణిలో కూడా మనకు ఫస్ట్ చెప్పలేదు. ఆమె వచ్చి నాకు ఇడాకులు ఇవ్వట్లేదు, నా బిడ్డకు న్యాయం చేయట్లేదు, వాళ్ళ నాన్న నన్ను ఇలా హింసించాడు, వాళ్ళ అమ్మ ఇలా హింసించింది అని ఆయన చెప్పిన తర్వాత ఆమెకి ఆన్సర్ ఇవ్వడం మానేసి ఎవరినో మీడియాలోకి లాక్కొస్తాడు. ఎవరెవరో మా ఇంటికి వచ్చారంటారు, ఎవరెవరో అన్నం తిన్నారంటారు. మరి అన్నం తినడమే తప్పు అనే పాయింట్ ఆయనకు వచ్చినప్పుడు ఇతను వేరే వాళ్ళ ఇళ్ళకి పోయి చేసింది ఏంటి? న్యాయం అనేది మనం చేస్తే సంసారము, ఎదుటివాళ్ళు చేస్తే వ్యభిచారం అన్నట్టు ఉండదు కదా. పట్టపగలు పది మందిలో వచ్చి ఆ పట్టపగలు పది మందిలో వచ్చి ఒక ముద్ద అన్నం తింటేనే పాయింట్అవుట్ చేసే ఆయన అర్ధరాత్రి అమ్మాయిలు ఇంటికి తెచ్చుకోవడం తప్పు అంటే అది కాదు అని సమర్థించే వాళ్ళ నాన్న. పొలిటికల్ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఇంకా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద కేసులు ఉన్నాయని పేపర్లు పట్టుకొని టీవీ ముందుకు తెచ్చే తండ్రి, నీ కోడల్ని నేను ఇన్ఫ్లుయెన్స్ చేసి నా కోడలు పేరు తీసేపించుకున్నానని చెప్పడం, ఇవన్నీ చూస్తుంటే వీళ్ళ విషయం పక్కన పెట్టి ఎవరో జర్నలిస్టులను తీసుకురావడం, ఎవరో ఏవో కేసులు తీసుకురావడం, ఇదంతా కూడా ఫ్యామిలీ కేసు. ఫ్యామిలీ కేసులో వాళ్ళ నాన్నగారి మీద ఉన్న కేసుల గురించి ఎందుకు? అలాగే ఎవరో జర్నలిస్టులను తీసుకొచ్చి ఆయన సపోర్ట్ ఉన్నాడు అది ఇది అని చెప్పడం ఎందుకు? ఆయన టీవీ ముందు మాట్లాడే ప్రతి మాట కూడా సమాజానికి మెసేజ్ ఇచ్చేలాగా లేదు. సుప్రీంకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు దాని ప్రకారం మగవాడు ఎక్కడైనా తిరగొచ్చు. అలాగే ఆ వాళ్ళ ఈమె కూడా రౌడీ ఇదిలాగే ఉంటుంది, ఈమె పద్ధతులు బాగాలేదు, ఈమె పెళ్లికి ముందు ఇలా ఉంది, పెళ్లికి ముందు ఆమె ఎలా ఉంది అనే విషయము పెళ్లికి ముందు మహేష్ గారికి అన్ని తెలుసు అనేది ఇప్పుడు మనకి చెప్తున్న విషయాలను బట్టి మనకి అవగాహన అవుతుంది. సో మూడో వ్యక్తి ద్వారా తనకు వచ్చే భర్తకి ఏ విషయమో తెలియకూడదని ఆ అమ్మాయి ఫ్రాంక్ గా ప్రతి విషయం తన భర్తతో డిస్కస్ చేసింది అనేది వాస్తవం. అన్ని తెలిసి ఒప్పుకొని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు పెళ్లికి ముందు విషయాలు డిస్కస్ చేయవలసిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం. ఇక పెళ్లి తర్వాత జరిగే విషయాలు ఏమన్నా ఉన్నాయి అంటే వాళ్ళిద్దరికి ఉన్న ఏజ్ ప్రకారంగా చూసుకుంటే వాళ్ళిద్దరు మైనర్లు కాదు, మేజర్లు. That too business partners, that too ఒక సెవెన్ ఇయర్స్ లైఫ్ లీడ్ చేసిన వాళ్ళు. సో వీళ్ళకి ఒకరి పట్ల ఒకరికి పూర్తి అవగాహన ఉంది. వీళ్ళిద్దరు చర్చించుకోవాల్సిన విషయాలు వీళ్ళిద్దరు చర్చుకో చర్చించుకోకుండా వేరే వాళ్ళని, రీతుని ఆమె బాధ్యురాలిని చేయడము, ఆ ధర్మ మహేష్ ఎవరో ఆయన మూర్తి గారిని తెచ్చి చేయడము, ఇదంతా నేను నాన్ సెన్స్ అంటాను.
అవును.
ఫ్యామిలీ విషయాలు ఫ్యామిలీనే డిస్కస్ చేసుకోవాలి.
ఫైనల్గా ఫైనల్గా ఒక్క మాట చెప్పండి విజయలక్ష్మి గారు, ఇద్దరు మీడియాకి ఎక్కి అసలు ఇలాంటి అంటే ఒకరి మీద ఒకరికి గొడవలు పెట్టుకోవడం, ఇంకా దాన్ని ఆ రప్చర్ని కంటిన్యూ చేయడం, ప్రొలాంగ్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
వీళ్ళ మీద డిస్కస్ చెప్పండి.
దీనికి ఒక ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది అనుకుంటారా? మీరేమంటారు? సజెషన్ చెప్పండి.
నేను ఖచ్చితంగా దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటాను. న్యాయస్థానాలున్నాయి. వాళ్ళు డివోర్స్ కావాలి అనుకుంటే. ఇంకా ఆహ్, కుటుంబాలున్నాయి. పెద్దలున్నారు. వాళ్ళు మేజర్‌లే. వాళ్ళ విషయాలు వాళ్ళతో రచ్చ చేసుకోవడం గాకుండా, వాళ్ళు ఎదుటి వాళ్ళని కూడా రచ్చ చేయడం అనేది, ఎదుటి వాళ్ళ వ్య జీవితాల్లోకి తొంగి చూడడం అనేది కరెక్ట్ కాదు అని నాకనిపిస్తుంది.
యా
ఇంకోటి వాళ్ళకి సపోర్ట్ చేసే విషయంలో గూడా, ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు కూడా భార్యగా ఆమేం చేయాలో ఆమెకి చెప్పొచ్చు. భర్తగా ఆయనేం చేయాలో ఆయనకి చెప్పొచ్చు. వాళ్ళ పేరెంట్స్ ఏం చెయ్యాలి? అవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొ ఒక్క మాటైతే నేను చివరగా చెప్తానండి. వ ఆ అమ్మాయి ఒక మాటన్నది. ఏమని అంటే, ఒక అమ్మాయి ఎవరన్నా తప్పు చేస్తే తన భర్త క్షమించలేదు. అది చాలా భరించడం చాలా బాధగా ఉంటుంది. నేను చాలా గో త్రూ అయ్యాను. అది మాత్రం వాస్తవం అండి. ఒక అమ్మాయి ఎప్పుడు కూడా తన భర్త ఏ తప్పు చేసినా చిన్న చిన్న వాటికి మీడియా ముందుకు రారండి. ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకొని ఇన్ని సంవత్సరాలు ఉన్న అమ్మాయి ఈ రోజు మీడియా ముందుకొచ్చింది అంటే తను చాలా గో త్రూ అయి ఉంటది. ఆ అమ్మాయి సైడ్ నుంచి ఆలోచించకుండా నేను అమ్మాయికి సపోర్ట్ చేయను, అబ్బాయికే సపోర్ట్ చేస్తాననే పెద్దలు కాస్త వాళ్ళ మనోభావాలు వా- ఎలా దెబ్బతింటాయో నేను మాట్లాడినందువల్ల అనేది ఆలోచించుకోవాలండి.
Yeah thank you Vijayalakshmi గారు,
మనము ఒకరికి సపోర్ట్ చేసే ముందు హ్మ్.
Thank you అండి, thank you so much.
చెప్పండి sir.
Yeah yeah thank you అండి, thank you thank you so much.
Thank you అండి. Thanks అండి.
చూస్తూనే ఉండండి ManamTV.